Warangal Intezarganj police station పరిధిలో గత కొన్ని రోజులుగా ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడిన నిందితులను అరెస్ట్ చేసి వారి నుండి నగదు మరియు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ శివకుమార్, ఎస్ఐ వెంకన్న మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు ఎంత వినిపిస్తుంది అమ్మ అందరికీ? మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుండి మన ఇంతేజార్గంజ్, మట్టెవాడ, మిల్స్ కాలనీ, మా వరంగల్ డివిజన్ పరిధిలో చాలా టూ వీలర్స్ థెఫ్ట్ అవుతున్నాయి. చాలా కేసెస్ నమోదవుతున్నాయి. దీని మీద మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీంను ఈ బండ్లను రికవరీ చేయడానికి, దొంగలను పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీమును ఫామ్ చేశాము. దానికి మా crime S I and law and order S I Venkanna, తర్వాత head constable Ravinder Reddy, Shivakumar and Upender ఆధ్వర్యంలో మా లోకల్ సిఐ శివకుమార్ పర్యవేక్షణలో ఈ యొక్క స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి ఈ దొంగల గురించి సెర్చ్ చేస్తుండగా ఈరోజు ఉదయం వరంగల్ పోస్ట్ ఆఫీస్ దగ్గర మా టీం వాహనాలు తనిఖీ చేస్తుండగా మా పోలీస్ వారిని చూసి ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తులు ఒకే బండిపై ముగ్గురు వస్తున్నారు, మూడు బండ్లపై వస్తున్నారు. పోలీస్ పార్టీని చూసి మరి పరిగెత్తే ప్రయత్నం చేస్తూ ఉంటే మా పోలీస్ సిబ్బంది వారిని వెంబడించి పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళను ఇద్దరు పంచుల సమక్షంలో మరి విచారించగా వారి పేరు, ఒకతని పేరు రంగు ప్రశాంత్, ఇంకొక అతని పేరు ఇస్సంపల్లి ప్రేమ్ కుమార్, ఇంకొకతను బాల నేరస్తుడు జువెనైల్. సో వీరు ముగ్గురు కూడా గత మూడు నెలల నుంచి మరి దాదాపు ఎనిమిది బండ్లను మరి దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏ వన్ అయినటువంటి రంగు ప్రశాంత్ మరి గతంలో మొబైల్ షాపు పెట్టి లాస్ అయిపోవడము, తర్వాత చాలా బిజినెస్లు చేసి అన్ని రకాలుగా లాస్ అవడంతో మరి డబ్బులు ఎట్లయినా సంపాదించాలి, అది అక్రమంగా డబ్బులు ఈజీగా సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇసంపల్లి ప్రేమ్ కుమార్ను ఇంకొక జువెనల్ను వారిని ప్రొవోక్ చేసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి మరి మన వరంగల్ నగరంలో దాదాపు ఎనిమిది బండ్లను దొంగతనం చేయడం జరిగింది. సో అతని కన్ఫెషన్ మేరకు మరి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినటువంటి మిగతా ఐదు బండ్లను కూడా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు బండ్లు, వాళ్ళ ఇంటి దగ్గర దాచిపెట్టినటువంటి మరి ఐదు, మొత్తం ఎనిమిది బండ్లను ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర ఉన్నటువంటి పదివేల రూపాయల క్యాష్ను కూడా మరి స్వాధీనపరచుకోవడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాము. సో దీంట్లో మరి సక్సెస్ఫుల్గా దొంగలను పట్టుకోవడంలో మరి ప్రతిభ చూపినటువంటి మా సిఐ గారికి, మా S I Venkanna and team head constable Ravinder Reddy, Upender, శివకుమార్కు CP గారి తరఫున, డీసీపీ గారి తరఫున, నా తరఫున వారికి ప్రత్యేక అభినందనలు. Thank you.